మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసు నామంలోని శక్తి అనే అంశం తొమ్మిదో భాగం ధ్యానించుకుందామండి. ఈ తొమ్మిదో భాగంలో నిన్న ధ్యానించుకున్నట్లుగా ఈరోజు కూడా యేసు రక్తంలోని శక్తిని మనం ధ్యానించుకుందాం. ముందుగా యోహాన్ రాస్తాడండి. యోహాన్ మొదటి లేఖ ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఆయన పుత్రుడగు యేసు రక్తము మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. మీరు కొంచెం జాగ్రత్తగా అక్కడ చదివితే ఏం చెప్తాడంటే, యేసు ప్రభు వెలుగు, ఆయన వెలుగులో జీవించినట్లుగా మనము కూడా వెలుగులో జీవించిన ఎడల మనము అన్యోన్యము సహవాసాన్ని కలిగి ఉంటాము. అప్పుడు ఆయన పుత్రుడగు యేసు రక్తము మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. అందుకే వాక్యాన్ని ఒంటరిగా కూర్చొని ధ్యానించుకోవాలి. యేసు రక్తం అందరినీ కడిగివేయదండి. యేసు ప్రభు వెలుగులో జీవించాడు కనుక మనం కూడా వెలుగులో జీవించాలి. వెలుగు అంటే ఎఫెసీ ఐదు తొమ్మిదిలో సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యం అంటే ఈ మూడు ప్రతి ఒక్కరిలో ఉండాలి. యేసు ప్రభుతో కలిసి నడవడం, హనోకు దేవునితో నడిచాడంటే యేసు ప్రభుతో నడవడం అంటే నీతి మార్గం అన్నమాట.
అన్ని విధములైన మంచితనం అంటే అందరికీ మంచి చేయడం, ఆ తర్వాత సత్యమైన జీవితం, ఆ తర్వాత నీతి అన్నమాట. ఈ మూడు కలిపి వెలుగు అంటారన్నమాట. నేను లోకమునకు వెలుగు, మీరు కూడా లోకానికి వెలుగు. నీతిమంతులు, అన్ని విధాలు అందరికీ మేలు చేసేవాళ్ళు, సత్యంగా జీవించేవాళ్ళు, సత్యమైన యేసు, వెలుగైన యేసుతో కలిసి నడుస్తారు. అప్పుడు యేసు రక్తము ఆయనతో కలిసి నడిచే వాళ్ళని శుద్ధి చేస్తుంది అన్నమాట. అన్ని విధములైన మంచితనం, అంత నీతి, సత్యం. అప్పుడు మనం అన్యోన్యము సహవాసం కలిగి ఉంటామంట. అంటే మన ఇంట్లో అమ్మ నాన్నతో, లేకపోతే అత్త కోడళ్ళు, ఆ తర్వాత పని చేసే చోట అందరం కలిసి ప్రేమగా, అందరం ఒక శరీరంలో భాగాలు. యేసు ప్రభు తల అవుతే మనం శరీరం. ఎఫెసీ పత్రిక అది రాస్తుందన్నమాట. శరీరంలో భాగాలుగా మనం ఎలా తల ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో అలా మనం జీవించాలి. యేసు ప్రభు ఏం చెప్తారు? యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగులో, నేను మీకు ఒక నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో అందరూ కూడా మీరు నా శిష్యులని లోకం తెలుసుకుంటుంది. అంటే క్రైస్తవుల యొక్క మొదటి గుర్తు ఏంటంటే లోకానికి మనము పరస్పరము ప్రేమ కలిగి ఉండడం అన్నమాట. పేతురు తన మొదటి ప్రసంగంలో తర్వాత కూడా ఇదే బోధించి ఉంటాడనమాట. మూడు వేలు మంది యూదులు యేసు ప్రభుని అంగీకరిస్తారు పెంతెకోస్తు దినాన. అపోస్తుల కార్యాలు రెండు నుంచి మీరు చదివితే పదకొండులో పేతురు మొదటి ప్రసంగాన్ని విన్న తర్వాత మూడు వేల మంది యూదులు అబ్రామ్ సంతతి వాళ్ళు యేసు ప్రభుని అంగీకరించి క్రైస్తవులు అవుతారు. వాళ్ళు ఎలా జీవించారో రెండో అధ్యాయంలో, తర్వాత నాలుగో అధ్యాయంలో ఉంటుంది. వాళ్ళందరూ ప్రేమగా ఒక కుటుంబంలాగా జీవించారంట. ఇది నాది, ఇది నీది అని చెప్పుకోకుండా వాళ్ళ ఆస్తి అమ్మి తీసుకొని వచ్చి అపోస్తుల పాదాల చెంత పెట్టినప్పుడు వాళ్ళు ఎవరికి ఏది అవసరమో అలా అందరూ కలిసి జీవిస్తూ, పంచుకుంటూ, ప్రేమగా, సంతోషంగా, వినయంగా జీవిస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. దేవుడు వాళ్ళ మధ్యలో అద్భుతాలు చేస్తున్నారు. క్రైస్తవ జీవితం అంటే ప్రేమ, ఐక్యత, సేవ, ఈ మూడు అండి. మరియ తల్లి, మరియ తల్లి అంటాం, కానీ ఆ తల్లి వెళ్ళి ఎలిజబెతమ్మకి మూడు నెలలు సేవ చేశారు కదండి. ఆమె కూడా గర్భం ధరించే ఉన్నారు, కానీ గర్భం ధరించున్న ఎలిజబెతమ్మకు సేవ చేశారు. యేసు ప్రభు శిష్యుల కాళ్ళు కడిగారు. అందరికీ మేలు చేశారండి ఆయన. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఎనిమిది మీ హృదయంలో దాచుకోవాలి. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా అందరికీ మేలు చేస్తూ, అందరినీ స్వస్థపరుస్తూ, మరి దయ్యాలు పట్టిన వాళ్ళకి విడుదలిస్తున్నారు. యేసు ప్రభు ఒక చోటుకి వచ్చారంటే అక్కడ ఆయన అద్భుతాలు చేస్తారన్నమాట.
బెతానియాకు వచ్చారా, అక్కడ లాజర్ని లేపుతున్నారు. పేతురు వాళ్ళ ఇంటికి వచ్చారా, వాళ్ళ అత్తమ్మని తాకి వాళ్ళ అత్తమ్మకి స్వస్థతనిచ్చారనమాట. మరి కఫర్నాంలో పక్షవాత రోగిని ఆయన ముందు దించితే ఆయన పాపాల్ని మన్నించి ఆయనకి స్వస్థతనిచ్చారనమాట. ఎక్కడైనా యాయిరు వాళ్ళ ఇంటికి వచ్చాడా, ఆ అమ్మాయి చేయి పట్టుకొని బాలిక లెమ్ము అంటే ఆ బాలిక లేస్తుందన్నమాట. అలాగే నాయన్ వెళ్తాడు, అక్కడ ఆ విధవరాలి కుమారుడు మరణిస్తాడు, యవ్వనస్తుడు, యవ్వనుడా లెమ్ము అని అన్నప్పుడు ఆ బాబు చేయి పట్టుకొని, బాబు కాదు యవ్వనస్తుడు, బాబు లేస్తాడు. అంటే మనము యేసు ప్రభుని ధరించి ఆయన మనలో ఉన్నప్పుడు మనం కూడా అందరికీ మేలు చేయాలండి. ఎవరెవరు ఆ విధంగా ప్రేమ కలిగి యేసు ప్రభు శరీరంలో ఒక్కొక్క భాగంలాగా, ఒక చేతికి బాధ వస్తే శరీరానికి బాధ, సో ఒక వ్యక్తికి బాధ ఉంటే ఆ బాధ మనం పంచుకోవాలి. అలా జీవిస్తారో వాళ్ళందరినీ కూడా యేసు రక్తము ప్రతి పాపం నుంచి కడిగేస్తుందండి. మనం ఊరికే యేసు రక్తం అని పాట పాడినప్పుడు కాదు, కానీ అన్యోన్యంగా జీవించే వాళ్ళు అనమాట. మా ఇంటి ఎదురుగా ఉంటారు మార్వాడీస్. వాళ్ళ పెద్ద కోడలు చనిపోతుంది ఇద్దరు పిల్లల తర్వాత. ఫస్ట్ పాప త్రీ ఇయర్స్ ఉండొచ్చు, చిన్న పాపకి కొన్ని నెలలు. శ్రీశైలం వెళ్తుంటే ఆ లోయలో పడిపోయి ఆమె చనిపోతుంది. ఇంకా చిన్న కొడుక్కి పెళ్ళైపోయింది, కానీ పిల్లలు లేరు. అత్తమామలు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు అందరూ ఒకే ఇంట్లో ఉంటారు. ఈ చిన్న కోడలు పెద్ద కోడలికి పుట్టిన వాళ్ళని ఎంత బాగా చూస్తుందో. అంతేకాదు నాయనమ్మ ప్రొద్దున ఏడు గంటలకి వాళ్ళకి తయారు చేసి మరి స్నానాలు చేయించి తినిపించి వాళ్ళ డాడీ స్కూల్కి తీసుకొని వెళ్తాడు. డాడీ కూడా ప్యాక్ చేస్తాడు, ఆయనే స్నానాలు చేపిస్తాడు అనుకుంటా కలిసి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఆ పైన సేమ్ దాంట్లో అపార్ట్మెంట్స్లో పైన ఉంటారు చిన్న కొడుకు వాళ్ళు. ఇంకా ఆమె చూసుకుంటుంది అనమాట. ఇప్పుడైతే వాళ్ళకి తొమ్మిది సంవత్సరాలు అట్లా వచ్చేసాయి, తొమ్మిది ఆరు సంవత్సరాలు అనమాట. ఎంత ప్రేమగా ఉంటారో తండ్రి కొడుకులు, తర్వాత అత్త కోడలు, గ్రాండ్ చిల్డ్రన్. అసలు ఆ ప్రభు చెప్తారు, ఇలాంటి వాళ్ళని యేసు రక్తము ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. ప్రేమ ఉన్న చోట దేవుడు ఉంటారండి. యేసు రక్తం మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుందని చెప్పి ప్రేమ లేకుండా జీవిస్తే అది జరగదండి. బైబిల్లో దేవుడు ఎనిమిది వేల ఐదు వందల వాగ్దానాలు చేశారు. అవన్నీ కూడా ప్రేమ కలిగి జీవించే వాళ్ళకి.
వెలుగు అంటే ఎఫెసీ ఐదు తొమ్మిది చదవండి. యేసు ప్రభు వెలుగు అంటున్నారు, మనల్ని వెలుగు అంటున్నారు. ఏంటి అంటే అన్ని విధములైన మంచితనం, సత్యము, నీతి, ఈ మూడు ఎవరిలో ఉంటాయో వాళ్ళకి వాగ్దానాలు నెరవేరుతాయండి. వాళ్ళు క్రైస్తవులుగా ఉండే అవసరం లేదండి. ఏ విశ్వాసంలో ఉన్నా విశ్వాసం ఒక్కటే, ప్రేమ ఉన్న ప్రతి హృదయంలో దేవుడు ఉంటారు. ఆ పరమాత్మ జీవాత్మగా ప్రేమ, నీతి, సత్యము ఉన్న వాళ్ళలో సత్యమే వచయితే, నేనే సత్యం అంటారు. అంటే సత్యం ఉన్న వాళ్ళలో ఆయన ఉంటారు అనే దేవుడు నీతిమంతుడండి. నీతిమంతులలో ఆయన ఉంటాడు. దేవుడు ప్రేమ, ప్రేమ ఉన్న వాళ్ళలో ఉంటారు. కనుక మీ మైండ్ కూడా సెటప్ మార్చుకోవాలి. దేవుడు అందరికీ దేవుడే, కానీ అందరిలో ఇలా వెలుగైన ప్రజలు, వెలుగు ప్రజలు అన్నమాట. అన్ని ఆశీర్వాదాలు కూడా వెలుగు ప్రజలకే, చీకటిలో ఉన్న వాళ్ళకి కాదు. చీకటి రాజ్యంలో సైతాను యొక్క అధికారం క్రింద ఉన్న వాళ్ళకి కాదు. వాళ్ళ నుంచి మనము ఆ చీకటి నుంచి వెలుగులోనికి వచ్చేసేయాలి. మనకి ఏ సంబంధం ఉండకూడదు చీకటి పనులు చేసే వాళ్ళతో. ఎఫెసీ ఐదులో పౌలు రాస్తాడనమాట, చీకటి పనులు చేసే వాళ్ళతో మీరు ఎలాంటి సంబంధం పెట్టుకోకండి అని చెప్తాడు. వెలుగులోనికి రండి మీరు, అలాగే అక్కడ ఉన్న వాళ్ళని వెలుగులోనికి తీసుకొని రండి అని చెప్తాడనమాట. ఆ తర్వాత యేసు రక్తం మనకి రక్షణనిస్తుందండి. ఎలాంటి రక్షణ అంటే యేసు రక్తం గురించి ఎక్కడెక్కడ రాయబడింది పౌలు రాస్తాడండి, హెబ్రీ పత్రికలో కూడా రాస్తాడు, రోమా పత్రికలో రాస్తాడు, అలాగే పేతురు ఒకటో లేఖలో పేతురు రాస్తాడండి, చూద్దాము. తర్వాత యోహాన్ కూడా రాస్తాడు, యోహాన్ మొదటి లేఖలో. అయితే పాత నిబంధనలో రక్తం గురించి ఎక్కడ రాయబడింది అంటే నిర్గమకాండానికి వెళ్ళాలండి. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం అక్కడ ప్రారంభమవుతుంది. అయితే అక్కడ గొర్రెపిల్ల రక్తం అంటే కూడా యేసు ప్రభువే దేవుని యొక్క గొర్రెపిల్ల అన్నమాట. అది మనకి సరిగ్గా అర్థం కావాలి. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు బానిసలుగా ఉంటారు. అక్కడ ఫరో రాజు వాళ్ళని అనేక హింసల పాలు చేస్తాడు. మగపిల్లలు పుడితే పుట్టగానే వాళ్ళని తల్లుల చేతిలోంచి తీసుకొని నైల్ నదిలో వేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ నైల్ నది నిండా మొసళ్ళు పైకి పైకి వచ్చి ఆ పిల్లల్ని తినేవన్నమాట. ఆ తల్లులు నది ఒడ్డున కూర్చొని ఏడ్చేవాళ్ళు, నా కొడుకు నా కొడుకు అని. అలా వాళ్ళు దేవునికి మొరపెట్టుకుంటారు, ఎన్ని రోజులు మాకు ఇలాంటి బాధ అని చెప్పి.
అప్పుడు దేవుడు ఇంకా మోషే ద్వారా అనేక అరిష్టాల్ని వాళ్ళకి పంపిస్తాడండి. ఫరో రాజు చెప్తాడు, నువ్వు ఇది తీసేయి, అప్పుడు నేను పంపిస్తానని. ముందు నీళ్లు రక్తంగా మారుతాయి, ఆ తర్వాత కప్పల్ని పంపిస్తాడు, దోమల్ని పంపిస్తాడు, చీకటి, అవన్నీ కూడా అరిష్టాల్ని పంపిస్తాడు. పంపించినప్పుడు నువ్వు తీసేయి, నేను పంపిస్తా అంటాడు. తర్వాత మళ్ళీ పంపించాడు. అలా తొమ్మిది సార్లు మాట తప్పుతాడండి. ఆ ఇచ్చిన మాట నిలుపుకోడు అనమాట. అప్పుడు దేవుడు అంటారు నిర్గమకాండం పన్నెండులో, ఎన్నిసార్లు మరి ఫరో పంపిస్తానంటున్నాడు, పంపించట్లే కదా, ఈసారి నేనేం చేస్తానంటే ఆయనే మిమ్మల్ని పిలిచి మీరు వెళ్ళిపోండి అనేలాగా చేస్తాను అని చెప్పి మోషే అహరోన్లను ఇద్దరిని పిలిచి దేవుడు మాట్లాడతాడనమాట. చూడండి అక్కడ ఐగుప్తు దేశంలో ఎలా దేవుడు మాట్లాడుతున్నారు. ఇజ్రాయెల్ ప్రజలకి చెప్పయ్యా, ఈ రోజు వాళ్ళకి మొదటి రోజు, మొదటి సంవత్సరం, వాళ్ళ క్యాలెండర్ ఈరోజు ప్రారంభమవుతుంది ఇజ్రాయెల్ ప్రజలకి. ఈ రోజున నుంచి పదవ రోజు వాళ్ళు ఒక ఏడాది వయసున్న గొర్రెపిల్లని ఎన్నుకోవాలి, ఏ లోపాలు ఉండకూడదు. పద్నాలుగో రోజు సాయంకాలం దాన్ని వధించి ఆ దాని రక్తం, ఆ గొర్రెపిల్ల రక్తం వాళ్ళ ద్వార బంధాలకి, నిలువు కమ్మీలకి, ఆ తర్వాత అడ్డ కమ్మీకి పోసి, మాంసం ఉంటుంది కదా, ఆ మాంసాన్ని కాల్చుకొని వాళ్ళు చేదు ముక్క కూరలతో దాన్ని భుజించాలి, పొంగని రొట్టెలతో కుటుంబంగా భుజించాలి. ఆ రోజు రాత్రి నేనేం చేస్తా అంటే ఐగుప్తు దేశంలో నేను అలా దాటిపోతాను. పాస్కా అంటే దాటిపోవుట అనమాట గ్రీక్ భాషలో. ఏ ఇంటి ద్వారాలకి రక్తం ఉంటుందో, గొర్రెపిల్ల రక్తం, ఆ ఇంట్లోకి ప్రవేశించను. కానీ ఏ ఇంటి ద్వారాలకి రక్తం ఉండదో ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంట్లో తొలిచూలు బిడ్డల్ని, మగపిల్లల్ని చంపేస్తా, ఆ జంతువుల మొగ వాటిని కూడా నేను చంపేస్తా అని చెప్తాడు. ఐగుప్తు దేవతల నెల్ల నేను ఆ రాత్రి అంతా కూడా నేను ఐగుప్తు దేశంలో సంచరించి ఆ ఐగుప్తు దేవతల్ని కూడా నేను శిక్షిస్తాను అని యావే చెప్పి మోషేకి అహరోన్కి మీరు వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలకి చెప్పండి అంటే వాళ్ళు అలాగే చెప్తారు. అప్పుడు వాళ్ళు చెప్తారు మేము అలాగే చేస్తామని అలాగే చేస్తారండి. పద్నాలుగో రోజు రాత్రి వాళ్ళు అలా రక్తాన్ని ద్వారబంధాలకి పూసి మాంసాన్ని కాల్చుకొని తింటారు. అంటే గొర్రెపిల్ల రక్తాన్ని ద్వారబంధాలకి పూస్తారు. ఇప్పుడు ఈ గొర్రెపిల్ల యేసు ప్రభు రక్తాన్ని బయటికి మాత్రమే కాదు, లోపల ఆత్మని కడుక్కోవాలి, మన మనస్సుని కడుక్కోవాలి యేసు రక్తంలో అన్నమాట. అప్పుడు మనకి రక్షణ. ఈ మన ఎప్పుడైతే యేసు రక్తంలో మనం కడగబడతామో కేవలం మన శరీరం మాత్రమే కాదండి, మన ఆలోచనలు, మనస్సు అంటాం కదా, థాట్ సెంటర్, ఇది చాలా ముఖ్యమైనది అన్నమాట.
కడుక్కోవాలి. దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు సైతాను కలుపులు వేస్తుంటాడు. నువ్వు దేనికి పనికిరావు, నేనెవరు ప్రేమించరు, నువ్వు చచ్చిపో, లేకపోతే నీ జీవితం ఇంతే, నువ్వు సరిగ్గా ఉండవు. ఇవన్నీ దేవుడు పెట్టినవి కాదండి. యేసు రక్తము ఇక్కడికి వెళ్ళి మన పాపాన్ని కడిగేస్తుంది, మన హృదయాన్ని కడిగేస్తుంది. పాత నిబంధనలో బాహ్యంగా ద్వారబంధాలకి, అంటే ద్వారబంధాలంటే మనం కళ్ళు, నోరు, చెవులు. కానీ నూతన నిబంధనలో యేసు రక్తము మన అంతరంగాన్ని, మన సాక్షిని శుద్ధి చేస్తుందన్నమాట. మనకి రక్షణ, మనం ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడతాం చూడండి, అప్పుడు మన మీద యేసు రక్తపు ముద్ర ఉంటుందండి. ఒక సీఎం, ఇప్పుడు మన కొత్త సీఎం వచ్చారు కదా, ఇంకా ఇప్పుడు ఆయన వెళ్ళే వెహికల్ మీద కానీ అంతటా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని ఉంటుంది కదా. అలాగే యేసు రక్తంలో కడగబడగానే మన మీద ఏ ముద్ర ఉంటుందంటే గవర్నమెంట్ ఆఫ్ హెవెన్ అని ఉంటుందన్నమాట. అంటే ఇంకా అప్పుడు ఎప్పుడైతే ముద్ర వేయబడుతుందో ఇంకా ఇక్కడ ఈ లోకంలో తిరిగాడే పిశాచులు మనల్ని తాకవన్నమాట. ఎందుకంటే ఈ దేవుని ముద్ర ఉన్న వాళ్ళని తాకితే దేవదూతలు వచ్చి వాళ్ళని చి చీల్చి చెండాడి ముక్కలు ముక్కలు చేస్తారనమాట. కనుక ఈ ముద్ర ఉన్నప్పుడు దుష్ట శక్తులు మనల్ని తాకవు. కనుక మనకి ముద్ర ఉండాలి. మూడు ముద్రలు మనకు ఉండాలండి. ఏంటి ఏంటి అంటే ఒకటి యోహాను ఐదులో ఆరో వచనంలో రాస్తాడు. మూడు మనం దేవుని బిడ్డలని సాక్ష్యం ఇస్తాయంట. ఏంటి అంటే ఆయన రక్తం, యేసు రక్తం, ఆయన యొక్క వాక్యం, ఆ తర్వాత పరిశుద్ధ ఆత్మ అన్నమాట. ఈ మూడు ముద్రలు మన మీద ఉన్నప్పుడు మనం పరలోక పౌరులం అన్నమాట. కనుక దుష్ట శక్తులు మనల్ని తాకజాలవు. ఈ ముద్రలు లేని వాళ్ళని బాధిస్తాయి. మీరు ప్రకటన గ్రంథం, దర్శన గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో అక్కడ మిడతలు పాతాళలోకం నుంచి వస్తాయి. మిడతలు అంటే నిజంగా పిశాచులు అన్నమాట. ఆ నొసటి మీద ముద్రలు లేని వాళ్ళని మాత్రమే అవి బాధించాయంట. ఏంటంటే ఒక రోగం ఇచ్చేసి బాధించాయన్నమాట. సో ఈ ముద్రల్ని మనం కలిగి ఉండాలి. తర్వాత అంటే యేసు రక్తం మనల్ని నీతిమంతులుగా చేస్తుంది అని రోమా ఐదు తొమ్మిదిలో పౌలు రాస్తాడండి. ఎట్లా అంటే మీరు తప్పిపోయిన కుమారుడు నిన్న ధ్యానించుకున్నాం కదా, యేసు శిలువ చెంతకి మనం వచ్చినప్పుడు తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆ తండ్రి మురికి బట్టలు తీయించేస్తాడు, స్నానం చేయించి మంచి బట్టలు వేసి ఉంగరాన్ని పెట్టి పాదరక్షలు తొడిగి పెద్ద విందు చేస్తాడు. అలాగే మనం కూడా యేసు ప్రభు శిలువ చెంతకొచ్చి మన పాపాల్ని ఒప్పుకున్నప్పుడు ఆయన పరిశుద్ధ ఆత్మ మనం మురికి బట్టలు తీసి మనకి రక్షణ వస్త్రాన్ని ఇస్తాడనమాట.
ఉంగరాన్ని అంటే అధికారాన్ని ఇస్తాడు సువార్త బోధించడానికి, దయ్యాల్ని వెళ్ళగొట్టడానికి. పాదరక్షలు కూడా సువార్త బోధించేవి. ఎఫెసీ ఆరు పది నుంచి ఇరవై వరకు చదివితే ఇది ఉంటుందన్నమాట. నీతిమంతులుగా యేసు రక్తం మనల్ని చేస్తుంది. అప్పుడు మనకి పరలోక తండ్రి వస్త్రాలను ఇస్తాడనమాట. మీరు చూడండి, తప్పిపోయిన కుమారుడు లేదా యోసేపు ఆది గ్రంథంలో ఫరో రాజు ఆయనకి మేలైన వస్త్రాలు అంటే రాజ వస్త్రాలను ఇచ్చాడు. రాజులు వేసుకునే వస్త్రాలను ఆయనకి ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఆయనకు అధికారం వచ్చిందనమాట. వస్త్రాలు, ఉంగరము, పాదరక్షలు అనమాట. అలా ఇస్తారు. మనం యేసు రక్తంలో కడగబడిన తర్వాత మనల్ని అలా ఉంచరండి, యాజకులుగా వాడుకుంటారు. ప్రకటన ఐదులో తొమ్మిదో వచనం నుంచి వాళ్ళు పాడతారనమాట. నీవు రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కొని మమ్మల్ని యాజకులుగా చేశావు. నేనే ఒక సాక్ష్యం. తొంభై ఏడులో యేసు రక్తం నన్ను కడిగింది, తర్వాత నాకు అధికారం ఇచ్చారు సువార్త బోధించడానికి. నీతి వస్త్రంతో కప్పారు. మనల్ని ఎప్పుడైతే నీతి వస్త్రంతో కప్పుతారో సైతాను మనల్ని తాకడండి. నీతిని కవచంగా మీరు వాడండి అంటాడనమాట. ఎఫెసీ ఆరులో మీరు చదివితే పది నుంచి అనమాట. ఇప్పుడు రాజ కుటుంబం, ఇంగ్లాండ్ రాజ కుటుంబం ఉందనుకోండి, వాళ్ళందరూ ఒక రకమైన డ్రెస్ వేసుకుంటారు, ఆ ఇంట్లో పుట్టిన వాళ్ళు అనమాట. అలాగే యేసు రక్తంలో మనం కడగబడినప్పుడు, పరిశుద్ధ ఆత్మలో మనం జన్మించినప్పుడు మనం దేవుని యొక్క పుత్రులైపోతామన్నమాట. గలతీ నాలుగు ఐదులో కూడా రాయబడి ఉంటుంది, మనము దేవుని పిల్లలు కనుక దేవుడు తన కుమారుని ఆత్మని మనలోనికి ప్రవేశపెట్టాడంట. అంటే యేసు ప్రభుని మనలోనికి పంపించాడనమాట తండ్రి దేవుడు. అందువల్ల ఆ ఆత్మ, కుమారుని ఆత్మ మూలంన మనము ఆయనని తండ్రి, అబ్బా, నాన్న అని పిలుస్తున్నాం అన్నమాట. అర్థమవుతుంది కదా మీకు? ఆ తర్వాత యేసు రక్తము ద్వారా మనం పరలోకానికి వెళ్ళడానికి మనకి అర్హత అన్నమాట. హెబ్రీ పత్రిక పదిలో పంతొమ్మిది నుంచి మీరు చదివితే యేసు ప్రభు పరలోకానికి వెళ్ళి తండ్రికి తన రక్తాన్ని ఇచ్చాడు, ఇచ్చి మన పాపాలని క్షమించమని. కనుక మనము పరలోకానికి వెళ్ళడానికి యోగ్యత పొందామన్నమాట. అలాగే హెబ్రీ పన్నెండు ఇరవై నాలుగు మనం చదివితే అక్కడ దేవుడు పౌలుకి ఒక గొప్ప రహస్యాన్ని, మర్మాన్ని బయలుపరుస్తారండి, చూపిస్తారు ఆత్మలో. ఏంటంటే పౌలు ఆత్మలో పరలోకానికి వెళ్ళాడు. అక్కడ తండ్రి దేవుని సింహాసనం ముందు అనేక మంది నీతిమంతులు ఆయనని స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, దూతలు. ఇంకా ముందుకి ముందుకి పరిశుద్ధాత్మ తీసుకెళ్తే అక్కడ తండ్రి దేవుడు కుడి ప్రక్కన యేసుప్రభు ప్రార్థిస్తున్నారు. తండ్రి దేవునికి విజ్ఞాపన చేస్తున్నారు యేసుప్రభు. అంతేకాకుండా యేసుప్రభు తండ్రి సన్నిధిలో కరుణాపీఠం మీద పోసిన రక్తం కూడా ప్రార్థిస్తుందంట. ఎప్పుడు అంటే మనం ప్రార్థింపలేని సమయంలో, ఈరోజు ప్రొద్దున నేను కూడా చాలా బలహీనంగా ఉన్నాను, లేవలేకపోయాను, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది, ఇంకా కదలాలంటే కష్టంగా ఉంది, ప్రార్థన చేయడానికి కూడా శక్తి లేదు. కొన్నిసార్లు మనం ఎంత నిరాశ మనకు వచ్చిన కష్టాల్ని బట్టి అంటే ప్రార్థన కూడా చేయలేమండి. చెప్పడం సులభం కానీ నాకు కూడా అర్థమైంది, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవ. నేను ప్రార్థన చేయండి అని ఎక్కువ చెప్పనండి, బైబిల్ చదవమని చెప్తాను, అదే ప్రార్థన. కానీ అలా చేయడానికి కూడా మనకి పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి. మనము ప్రార్థింపలేని సమయంలో చాలా దీనంగా మీరు మంచం మీద ఉన్నారేమో, లేకపోతే మీ పరిస్థితి మీ పిల్లల వలన గుండె పగిలి ఉన్నారేమో, అలాంటి పరిస్థితుల్లో యేసు రక్తం మీ కొరకు ప్రార్థిస్తుంది. నాన్న నాన్న వీళ్ళని జ్ఞాపకం చేసుకో నాన్న, ఆ బిడ్డ ఎంత అనారోగ్యంతో ఉంది, ఆ శరీరం భరించలేకపోతుంది నాన్న, కృప చూపించు, స్వస్థత దయచేయి, ఎన్ని అప్పు బాధలు సహాయం చేయి. ఆ బిడ్డ చూడండి ఎంత చీకటిలో ఉన్నాడో, ఆ తల్లి చూడండి ఎంత ఏడుస్తుందో నాన్న, కరుణ చూపించండి అని మనం ప్రార్థింపలేని సమయంలో మన కొరకు యేసు రక్తం ప్రార్థిస్తుందండి. నిజంగా మొదటిసారి నేను ఇది చదివినప్పుడు, తెలుసుకున్నప్పుడు దేవునికి వందనాలు చెప్పాను. ఎంత ప్రేమ యేసయ్యా, ఎంత ప్రేమ. కనుకనే చాలామంది పాపాత్ములుగా ఉన్నవాళ్ళు వాళ్ళు రక్షణలోకి వస్తున్నారు, ఎందుకంటే అక్కడ యేసు రక్తం ప్రార్థిస్తుందండి. ఈ లోకంలో మనం ఎన్ని ఆశీర్వాదాలు పొందుతున్నామో ప్రార్థన చేయకపోయినా పాపంలో ఉన్నా అక్కడ యేసు రక్తం మన కొరకు ప్రార్థిస్తుంది. యేసు ప్రభు మన కొరకు ప్రార్థిస్తున్నాడు. నా బిడ్డలు నాన్న, వాళ్ళు పాపం చేసిన వాళ్ళని మన్నించు, ఎందుకంటే వాళ్ళ కొరకు నేను సిలువలో వెల చెల్లించాను. ఇవన్నీ మన హృదయంలో దాచుకొని యేసు ప్రభు ప్రేమ ఎంత విశాలమైనదో, ఎంత లోతైనదో మీరు తెలుసుకోనండి అంటున్నాడు పౌలు. ఆయన ప్రేమ, ఆయన రక్తం కూడా మన కొరకు ప్రార్థిస్తుంది. నేను ఇందులో కొన్ని ముఖ్యమైన ప్రార్థనలు రాశానండి. ఒకటి రెండు చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి, ఎందుకంటే మీరు అవి రాసుకొని ప్రార్థించాలి. ఈ పుస్తకాన్ని మీరు ప్రతిరోజు చదువుకోవాలండి, ధ్యానించుకోవాలి. నేను ఎప్పుడు ఇదే ధ్యానించుకుంటాను. యేసు ప్రభు సిలువను మోసాడు, ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. ఆయన సిలువ మోస్తున్నప్పుడు గాయాలు, ఆ గాయాలలో నేను ఏకమైపోతాను దగ్గరగా, యేసు ప్రభుకి దగ్గరగా. ఎంత ప్రేమ అని చెప్పి నేను ఇప్పుడు చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. యేసు రక్తం వలన నేను పిశాచి చేతుల నుండి విడిపించబడినాను.
యేసు రక్తం ద్వారా నా పాపములు క్షమించబడినవి. యేసు రక్తం ద్వారా నేను నిత్యము కడగబడుచున్నాను. యేసు రక్తం వల్ల నేను నీతిమంతునిగా చేయబడ్డాను. యేసు రక్తం ద్వారా నేను పరిశుద్ధపరచబడ్డాను. యేసు రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు నాకు ధైర్యము కలదు. యేసు రక్తము నా పక్షమున దేవునికి మొరపెడుతూ ఉంది. యేసు రక్తం ద్వారా నేను శాపము నుండి విడిపించబడినాను. యేసు రక్తం ద్వారా దేవుడు ఆయన తన చిత్తంను నాలో జరిగించుచున్నాడు. యేసు శిలువ చెంత ప్రార్థన. యేసు, నా అనారోగ్యంను నీవు తీసుకొని నీ స్వస్థతను నాకివ్వు ప్రభువా. యేసు, నా శిక్ష నీవు తీసుకొని నీ క్షమాపణ నాకివ్వు ప్రభువా. యేసు, నా పాపం నీవు తీసుకొని నీ నీతిని నాకివ్వు ప్రభు. యేసు, నా మరణంను నీవు తీసుకొని నీ జీవంను నాకివ్వు ప్రభు. యేసు, నా పేదరికంను నీవు తీసుకొని నీ ఐశ్వర్యంను నాకివ్వు ప్రభు. యేసు, నా అవమానమును నీవు తీసుకొని నీ మహిమను నాకివ్వు ప్రభు. యేసు, నా నిరాకరణను నీవు తీసుకొని నీ అంగీకారంను నాకివ్వు ప్రభు. యేసు, నా శాపమును నీవు తీసుకొని అబ్రహాము దీవెనను నాకివ్వు ప్రభు. యేసు, నా దుఃఖం నీవు తీసుకొని నీ సంతోషం నాకివ్వు ప్రభు. యేసు, నా అజ్ఞానం నీవు తీసుకొని నీ జ్ఞానం నాకివ్వు ప్రభు. ఈ ప్రార్థన పదే పదే మీరు చెప్పండి, హృదయంతో చెప్పండి, ధ్యానించుకోండి. నోటితో కాదు కానీ దేవుని వాక్యం ఎప్పుడూ కూడా హృదయంలో ధ్యానించుకొని దాని ప్రకారం జీవించండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మనకి ప్రసాదించాడు. యేసయ్య, మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించి మీ రక్తాన్ని మాకు ఇచ్చారు ప్రభా. మీ రక్తం ద్వారా మాకు విమోచన పాపం నుండి తండ్రి మమ్మల్ని నీతిమంతులుగా చేశారు తండ్రి. ప్రభా, మా పాపాలన్నీ మీ రక్తంలో కడిగి శుద్ధి చేయండి. మమ్మల్ని పాపం నుండి, రోగం నుండి, శాపం నుండి విడిపించండి. మమ్మల్ని నీతిమంతులుగా చేసి నీతి వస్త్రంతో మమ్మల్ని కప్పి పరలోకంలో ప్రవేశించడానికి మాకు అర్హతనిచ్చినందుకు వందనాలు. పరలోకంలో యేసు రక్తం మా కొరకు మొరపెడుతున్నందుకు వందనాలు. పరలోక తండ్రి యేసయ్య, మీ ప్రేమ ఎంత లోతైనదో, ఎంత విశాలమైనదో మేము గ్రహించి అందుకు తగిన యోగ్యులముగా, తగిన బిడ్డలుగా జీవించే భాగ్యం, కృపని, పరిశుద్ధ ఆత్మశక్తిని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తం మిమ్మల్ని ప్రతి పాపం నుంచి కడిగివేయును గాక. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.